Hello friends, welcome back to our channel. నేటి కాలంలో ఇంట్లో నుంచి చేసుకోవడానికి అనువైన ఉద్యోగాలు చాలామంది కోసం ఆదాయ వనరుగా మారుతున్నాయి. ముఖ్యంగా స్టేషనరీ మెటీరియల్ ప్యాకింగ్ వంటి పనులు మహిళలు, విద్యార్థులకు మంచి అవకాశాన్ని అందిస్తున్నాయి. ఈ వీడియోలో హైదరాబాద్లో ఇంట్లోంచి చేసుకునే స్టేషనరీ మెటీరియల్ ప్యాకింగ్ ఉద్యోగం గురించి వివరంగా తెలుసుకుందాం. ఈ ఉద్యోగం ద్వారా నెలకు యాభై వేల రూపాయలు ఆదాయం పొందొచ్చు. ఈ ఉద్యోగంలో భాగంగా కంపెనీ అవసరమైన స్టేషనరీ మెటీరియల్ను మీ ఇంటికి పంపిస్తుంది. మీ పని ఈ మెటీరియల్స్ను సరిగ్గా ప్యాక్ చేసి తిరిగి కంపెనీకి పంపించాలి. పని విధానం: కంపెనీ మీరు అప్లై చేసిన తర్వాత మీకు అవసరమైన స్టేషనరీ మెటీరియల్ను మీ ఇంటికి పంపిస్తుంది. ఇందులో పెన్సిల్స్, పేపర్స్, నోట్బుక్స్ మరియు ఇతర స్టేషనరీ అంశాలు ఉంటాయి. కంపెనీ అందించే మార్గదర్శకాలను అనుసరించి స్టేషనరీ మెటీరియల్ను ప్యాక్ చేయాలి. ప్రతి అంశాన్ని సరిగ్గా ప్యాక్ చేసి నాణ్యతను ఖచ్చితంగా తనిఖీ చేయాలి. ప్రతి ప్యాక్ పూర్తయ్యాక నాణ్యతా ప్రమాణాలను పరిశీలించి సరిగా ఉన్నాయో లేదో చూసుకోవాలి. ఈ ఉద్యోగం ద్వారా మీరు నెలకు యాభై వేల రూపాయల వరకు సంపాదించవచ్చు. ఈ ఆదాయం కుటుంబానికి పెద్ద సహాయాన్ని అందిస్తుంది. ఇంట్లో ఉండి చేస్తూ ఈ పని ద్వారా మీరు ఎక్కువ సమయం వెచ్చించకుండానే మంచి ఆదాయాన్ని పొందొచ్చు. ఇక్కడ మీరు చేయాల్సింది కంపెనీతో స్వ సమన్వయం చేసుకుని సామాగ్రిని సరిగా పంపడం మరియు స్వీకరించడం. ప్రతిరోజు క్రమం తప్పకుండా పనిచేయండి. ప్యాకింగ్ సమయంలో నాణ్యతకు ప్రాధాన్యత ఇవ్వాలి. ఈ పని చాలా సులభం మరియు ప్రత్యేక శిక్షణ అవసరం లేదు. మీరు మీకు అనుకూలంగా సమయాన్ని సర్దుబాటు చేసుకోవచ్చు. ఇంట్లో నుండే మంచి ఆదాయం పొందొచ్చు. కుటుంబంతో ఎక్కువ సమయం గడపడం సాధ్యమవుతుంది. స్టేషనరీ మెటీరియల్ ప్యాకింగ్ ఉద్యోగం ద్వారా మీరు ప్రతిరోజు కొంత సమయం వెచ్చించి నెలకు యాభై వేల రూపాయలు ఆదాయం పొందొచ్చు. ఈ పనిని అనుసరించడం ద్వారా మీరు మీ కుటుంబానికి ఆర్థిక సాయాన్ని అందించవచ్చు. హైదరాబాద్ ఇంట్లోంచే చేసుకుని స్టేషనరీ మెటీరియల్ ప్యాకింగ్ ఉద్యోగం మహిళలు మరియు విద్యార్థుల కోసం ఓ అద్భుత అవకాశం. ఈ ఉద్యోగం ద్వారా నెలకు యాభై వేల రూపాయలు ఆదాయం పొందడం సాధ్యమే. మీరు కూడా ఈ అవకాశాన్ని వాడుకుని మీ కుటుంబానికి ఆర్థికంగా సహకరించండి. ఈ వీడియో మీకు స్టేషనరీ మెటీరియల్ ప్యాకింగ్ ఉద్యోగం గురించి పూర్తిగా అవగాహన కలిగించి మీ ఆదాయానికి ఒక మంచి మార్గం చూపుతుందని ఆశిస్తున్నాం. మీరు ఈ అవకాశం వాడుకుని మీ కుటుంబానికి ఆర్థిక సహాయాన్ని అందించండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.